జామకాయ ఓపెన్ చేసి టేస్ట్ చేసి చెప్తానండి మీకు. వావ్, దేశీ వెరైటీనండి ఇది. వైట్ ఉంది లోపల. ఈ మొక్కల్ని బాగా డెవలప్ చేయాలి. 2 మొక్కలు తెచ్చానమాట. నాకు ఆ మొక్క చూడగానే నాకు అర్థమైపోయింది, చాలా టేస్ట్ ఉంటుందండి. అబ్బా సూపర్, ఎంత టేస్టీగా ఉందో. హలో అండి, నేను నూర్జహాన్. కొత్తగా ముస్తాబైన మా garden చూపిస్తున్నానండి. ఈరోజు ఇంత ఎండల్లో మా garden ఎలా ఉందనేది ఒకసారి చూపిస్తాను. కలర్స్ వేసి పర్మనెంట్ ఇక మళ్ళీ ముట్టుకోకుండా garden తయారు చేశానండి. అలా ఇంతకుముందు అలా స్ట్రైట్ నిచ్చెన ఉండేది కదా, ఇప్పుడు రౌండ్ నిచ్చెన వేయించాను. ఎందుకంటే పైన మడులు 2 కట్టించానండి తీగ జాతుల కోసం. చూసారా, కొత్తగా ముస్తాబైపోయింది కదా మా garden. ఇక్కడ పచ్చ కనకాంబరాలు, మెట్లు, ఇక్కడ ఒక 3 కుండీలు పెట్టేశాను. కొన్ని plants హ్యాంగ్ చేశానండి చూడండి. ఇంకా కొన్ని పెట్టొచ్చు, ప్రస్తుతానికి అవే ఉన్నాయి. ఆ ఉన్న వాటిని పెట్టేసేసాను. ఇక్కడ ఒక పచ్చ కనకాంబరాలు. ఇవి సంవత్సరం అంతా గార్డెన్లో బాగా అందంగా కనిపిస్తూ ఉంటాయండి. చామంతులు అయిపోయినాయి, సీజను ఎండిపోతున్నాయి. రోజ్మేరీ. ఈ మొక్క చూసారా? గెస్ చేయండి, చాలామందికి తెలియదు ఈ మొక్క గురించి. పూలల్లో మల్లెపూలు, విరజాజి, సన్నజాజుల్లో 35 ఇయర్స్ క్రితము వాళ్ళు ఈ మాసుపత్రి ఎక్కువగా పూలల్లో అల్లుకునే వాళ్ళండి. అంత మంచి సువాసన వస్తుంది. ఇది నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు నాతో పాటు తెచ్చుకున్నాను మా ఇంట్లో నుంచి. అదిగోండి మాసుపత్రి, ఇది మాసుపత్రి అంటారు. ఈ దీంట్లో మెడిసిన్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడైతే మనకు అవి తెలియదు, ఒట్టి పూలల్లో కట్టుకోవటమే తెలుసు. ఎంత మంచి సువాసన ఉంటుందండి. అప్పటి నుంచి కుండీ మార్చాను అంతే, మొక్క అయితే అలాగే ఉందండి. 2-3 ప్లేసెస్లో నాటాను. ఇవి ఎక్కువగా మల్లెపూలల్లో అప్పుడు కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మరువము దవనం వచ్చినాయి, తర్వాత తర్వాత అవి ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అప్పుడైతే మాసుపత్రి ఎక్కువగా వాడేవాళ్ళు అనమాట. అంత మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే చాలా మంచిది, ఈ స్మెల్ చూసినా కూడా అని చెప్పేవాళ్ళు అప్పుడు పెద్దవాళ్ళు. ఫిషెస్ అవివండి. నెక్స్ట్ ఇవి చూసారు ఈ కుండలు, వీటి గురించి నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తానండి. ఇక్కడ ఒక చిన్న అరుగు వేయించాను. ఈ మడులు చూసారా, ఈ మడులకంతా టెర్రకోట కలర్ వేయించానండి మొత్తం మడులంతా. కోళ్ళు అరుస్తున్నాయి చూసారా.
మార్నింగ్ మార్నింగ్ కోళ్ళ అరుపులు, పిచ్చుకల సౌండ్లు, పావురాళ్ళ రెక్కల చప్పుళ్లతోటి నిద్రలేస్తున్నామండి మేము. జామకాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. చామంతులు అయితే వాడిపోతున్నాయండి, సీజన్ అయిపోయింది. ఎండలకి ఇన్ని రోజులు ఉన్నాయంటే గ్రేటు. మునక్కాయలు ఎన్ని కోసేమనో మళ్ళీ పిందెలతోటి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఈ పెద్ద కాయలు కొయ్యనే లేదు, అప్పుడే మళ్ళీ పూత పిందె స్టార్ట్ అయిపోయింది. మునగ చెట్టు అంటే అలా ఉండాలండి. సంవత్సరం అంతా మనకి చేతి కింద మునక్కాయలు ఉండేలా చూసుకోవాలి. ఉసిరికాయలు అయ్యండి, ఉసిరికాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఇది బాదం మొక్క. ఇంత చిన్న కుండీలో ఎంత పెద్దగా అయిపోయిందో చూసారా బాదం మొక్క. ఈ జామకాయలు చూడండి, చూస్తూ చూస్తూ ఉండగానే ఇంతంత పెద్ద సైజు అయిపోతున్నాయి. బొప్పాయి హార్వెస్ట్ చేయాలి. స్ట్రాబెర్రీ జామ. ఒకసారి మీకు లైన్గా మడులు చూపిస్తాను. సపోటా ఇప్పుడు హార్వెస్ట్ చేసేసేయాలండి, అన్నీ కోసేసేయాలి. ఒకటే కలర్ ఏం చేసేసానండి, మొత్తం టెర్రకోట కలరు. అదే చాలా బాగుంటుంది గార్డెన్కి. అదిగోండి చామంతులు అయిపోయినాయి. మల్బరీ చెట్టు నిండా కాయలు. పక్షులు అయితే బాగా తినేస్తున్నాయి. ఇందుకే 4-5 చాట్లు నేను మల్బరీ మొక్కలు నాటేసాను. చిన్న కుండీలో నాటాను చూడండి, అది చిన్న కుండీ, ఎన్ని కాయలు, చెట్టు నిండా కాయలు. ఇక్కడ చూసారా, ఆకు తీసేసిన తర్వాత ఎట్లా పూత వస్తుందో. కాయ పూత రాదు, కాయ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. మనం చిన్న చిన్నగా ఇలా వైట్ వైట్గా ఉన్నప్పుడు పూత అన్నట్టు అనుకుంటాము. అదిగోండి గుత్తులు గుత్తులు చెట్టు నిండా టమోటాలు. ఇవి బెంగళూరు టమోటా అండి, అందుకే లేట్ అవుతుంది. ఇవి ఇప్పుడే కాయలు కాయవు, కొంచెం టైం పట్టింది బెంగళూరు టమోటా కాయలు కాయటానికి. ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. అదిగోండి అరటిగెల చూసారా, చిన్న సైజు, అవి పండిపోయిందండి. నేను వచ్చేసరికి పండిపోయినాయి. చిన్న చిన్న కాయలు చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఆల్రెడీ 4-5 కాయలు తినేసేసాను, చాలా టేస్టీగా ఉన్నాయి అవి. ఇక ఇవి అయిపోయింది కదా మన అంజీరు. ఇప్పుడు కొత్త చిగురు వస్తుంది చూడండి. కొత్త చిగురుతో పాటు కాయలు స్టార్ట్ అవుతాయి. స్వీట్ లెమన్ ఎంత సైజు చూడండి, పెద్ద పెద్ద సైజు కాయలు. ఈ మొక్కలు ఇలా సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలండి, పెద్ద సైజు కాయలు వస్తున్నాయి. బొప్పాయి హార్వెస్ట్ చేసేసేయాలి. ఒక్కసారి మీకు garden అంతా చూయించి హార్వెస్ట్ చేద్దామని ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడంతా తీగ జాతుల కోసం వేసాను కానీ వీలు కాలేదు. ఇక్కడంతా పండ్ల మొక్కలే నాటాలండి. చూసారా, టబ్బులోంచి తీసి ఇక్కడ నాటాను. నాటి 1 మంత్ కూడా కాలేదండి. అప్పుడే చూడండి పూత ఎట్లా స్టార్ట్ అయిందో. చక్కగా నిలదొక్కున్నాయి, పూత కూడా స్టార్ట్ అయిపోయినాయి. 2 మొక్కలు జామ మొక్కలు. ఇది బత్తాయి మొక్క అండి. ఇది ఫాల్సా, అద్దుకోండి అక్కడ ఉంది ఫాల్సా మొక్క, అది పెరుగుతుంది. అంతా తీసేసానండి, కట్ చేసేసిన తర్వాత మొత్తం కింద దాకా కట్ చేసేసాను. ఇప్పుడు బాగా స్టార్ట్ అయిపోయింది. చూశారు కదా ఈ కొత్తగా ముస్తాబైపోయిన మా garden. ఇక దీన్ని ఇలాగా మెయింటైన్ చేయాలండి. ఇంకా అంటే కుండీలు టబ్బులు ఇలా గోడ మీద పెట్టుకోవచ్చు. ఈ గోడ కూడా పాడైపోతుందనే ఉద్దేశంతో గోడల మీద కూడా ఏమి పెట్టలేదన్నమాట. ఇదేందో చెప్పండి, కొబ్బరి చెట్టు. జస్ట్ షో కోసం నేను బోన్సాయి లాగా పెంచుదామని అలా బోన్సాయి ప్లాంట్ లాగా చేస్తున్నానండి. ఈ కొత్త ఆకులన్నీ మన దగ్గర వచ్చినాయి. ఇది చింత కూడా బోన్సాయి లాగా జస్ట్ 1-2 మొక్కలు మన దగ్గర ఉండాలనే ఉద్దేశంతో అలా పెట్టుకోవటం అన్నమాట. చింత చిగురు మాత్రం చక్కగా వస్తుంది. ఇది మింటు తులసి అండి. అసలు నోట్లో వేసుకుంటే మింటు లాగా ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంది ఇది. డ్రాగన్ అయితే చాలా ప్లేసెస్లో నాటానండి, బాగా పెరుగుతుంది. ఈ రేపు సీజన్లో ఇది కాయలు కాస్తుంది, ఇది కూడా కాయలు వస్తుంది. తోటకూర చేసారా, ఒక్క చెట్టు ఎంత ఆకుందో. ఇట్లా 4 మొక్కలు వేసుకుంటే సరిపోద్ది.
ఇది రెడ్ కలర్ వాటర్ యాపిల్ అండి. అదిగోండి, కాయ వచ్చాక చూపిస్తాను, పూత స్టార్ట్ అయింది. ఓకేనా? చూశారు కదా garden అంతా ఒక్కసారి జస్ట్ అలా చూపించాను మీకు. ఫ్లవర్స్ చూడండి, ఇంత ఎండల్లో కూడా గులాబీలు ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ శంకు పూలు అయితే ఎక్కడ పడితే అక్కడ అన్ని రకాల కలర్స్ గార్డెన్లో మొలుస్తున్నాయి. గులాబీ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నాటాలి గులాబీ. కనకాంబరాలు చూసారా ఎంత బాగా. ఒకప్పుడు మూరలు మూరలు తలల్లో పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు చూద్దామన్నా కనిపించట్లేదు. అయిగోండి ఎంతగా పోస్తున్నాయో చూసారా. ఒకే మొక్క ఇదంతా, ఒక 4 మొక్కలు అక్కడక్కడ గార్డెన్లో పెడతానండి. మనకి ఇవి ఇలా పూలు పూసిన తర్వాత బాగా ఇంట్రెస్ట్ వస్తుంది, అవి పెట్టేస్తుంటాం. మళ్ళా కొన్ని రోజుల తర్వాత తీసేస్తూ ఉంటాం అనమాట. ఇవైతే కంటిన్యూగా ఇయరంతా పోస్తాయండి. సౌందర్య కనకాంబరం ఇవి, నాటు కనకాంబరం కాదు, నాటు కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి షో ఫ్లవర్స్ అలా నాటాను. ఇది టేబుల్ రోజెస్, మామిడికాయలు అయిగోండి పిందెలు. ఇది నాటు గులాబీ. ఇక్కడ చెర్రీ టమోటా చూసారా ఎన్ని కాయలు కాసిందోనండి. ఈ చెట్టు ఒకటే చెట్టు బాగా అల్లుకుంది. మళ్ళీ ఇగోండి పచ్చికాయలు, అసలు ఎన్ని కాయలు లెక్కలేనట్టుగా కాసిందనమాట ఇది. అలా తినేస్తూ ఉంటాం అంతేనండి, వీటిని పండగానే తినేస్తూ ఉంటాం. ఈ కాయ చూసారా, గోల్డెన్ మ్యాంగో. ఒక్క కాయ నిలబడిందండి మన దగ్గరకు వచ్చిన తర్వాత. పూత పిందె బాగా వచ్చినాయి, రాలిపోయినాయి. లాస్ట్కి ఒక్క కాయ నిలబడింది. ఈ ఒక్క కాయ నిలబడినా పర్వాలేదు, నెక్స్ట్ ఇయర్ బాగా కాపించుకోవచ్చండి. పంపర పనస పూత వచ్చింది. గులాబీలు, సెంటు గులాబీ చూసారా, గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్. వావ్, అయిగోండి. మళ్ళీ కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. కొమ్మలు మాత్రం కట్ చేస్తూ ఉండాలి. ఈ జామకాయ చూసారా, చిన్న కాయ ఎలా పండిపోయిందో చూడండి. దేశీ వెరైటీ అని నేను అనుకుంటున్నానండి. చిన్న చిన్న మొక్కలు అమ్మారు, తెచ్చాను 2 మొక్కలు. ఈ దేశీ వెరైటీ జామ కోసం నేను చూస్తుంటే ఇప్పుడు దొరకట్లేదండి అస్సలు. తైవాను ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ దేశీ వెరైటీ దొరకట్లేదు. వీటిని జాగ్రత్తగా పెంచాలి. ఇదిగోండి, ఇది దేశీ వెరైటీ. దేశీ వెరైటీ చిన్న సైజు కాయ. 2 చెట్లు ఉండేయండి ఇంతకుముందు, పెద్ద పెద్ద చెట్లు నేను చెప్పాను కదా. ఆ 2 చెట్లు సడన్గా చనిపోయినాయి. అదిగోండి ఇక్కడ చెర్రీ టమోటాలు. ఇది టేస్ట్ చూస్తే కానీ మనకు తెలుస్తుందండి, దేశీ వెరైటీ తెలుస్తుంది. ఈ కలర్ చూడగానే మనకి అర్థమైపోద్ది. అయ్యో పండిపోయింది చూసారా.
నేను రాలిపోద్దేమో అనుకుంటూనే ఉన్నాను, రాలిపోయింది. చిన్న సైజు కాయ అండి. అంటే ఇప్పుడు చిన్న చెట్టు కాబట్టి ఈ కాయ కొంచెం పెద్ద సైజు కాస్తుంది. నెక్స్ట్ పెరిగిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తానండి ఈ రెండు మొక్కలు. నేను చెప్తుంటాను కదా, చిన్న కుండీలలో నాటుకోవాలి. ఒక 4 months next rainy season అప్పుడు దాకా వీటిలో ఉంచి నెక్స్ట్ మారుస్తానండి. అలా మార్చుకోవాలన్నమాట. అప్పుడు గ్రోత్ బాగుంటుంది. చూడు కొత్త చిగుళ్ళు ఎట్లా వచ్చేసినాయో మన దగ్గరికి వచ్చిన తర్వాత. ఓకేనా? చెట్ల గురించి మాట్లాడుతుంటే అలా మాట్లాడుతూనే ఉంటామన్నమాట గంటలు గంటలు. సపోర్ట్ అంతా హార్వెస్ట్ చేయాలి. నెక్స్ట్ వీడియో పెడతానండి. ఓకేనా? అందరూ మొక్కలు నాటండి హ్యాపీగా, ఈజీగా మనం కిచెన్ వేస్ట్తో మొక్కలు పెంచండి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తింటూ ఎంజాయ్ చేయండి. ఓకేనా? Thank you.